ఉల్లాసంగా ఉత్సాహంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత ఎస్కేఎంఎల్ కళింగ వైశ్య సేవా సంఘం కార్తీక మాసం వనభోజన మహోత్సవం.
ఉల్లాసంగా ఉత్సాహంగా శ్రీ కన్యకా పరమేశ్వరి సహిత ఎస్కేఎంఎల్ కళింగ వైశ్య సేవా సంఘం కార్తీక మాసం వనభోజన మహోత్సవం. విశాఖపట్నం వోడాఫోర్క్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత ఎస్కేఎంఎల్ కళింగ వైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పిల్లల నుంచి పెద్దల వరకు వివిధ కళా ప్రావీణ్యం ఉన్న వారు వారి నైపుణ్యాల్ని ప్రదర్శిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని చూపర్లని అలరించి ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. కార్తీక మాసం సందర్భంగా కన్యకా పరమేశ్వరికి శివలింగానికి పూజలు చేయడంతో ప్రారంభించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళింగ వైశ్య ఉపాధ్యక్షులు మరియు వన్ టౌన్ సంఘం గౌరవ అధ్యక్షులు మల్లా మాధవరావు ఝాన్సీ దంపతులకి సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఘన సన్మానం నిర్వహించారు. సమ్మేళనం విజయవంతం చేసిన సంఘ పెద్దల్ని మరియు కుల పెద్దలకు సహకారం అందిస్తున్న వారిని ఘనంగా సన్మానించారు. 10వ తరగతిలో ప్రతిభ కనబర్చిన వారికి ప్రోత్సాహకాలు, నిర్వాహకులు నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు బరాటం గుప్తా, సెక్రటరీ మరియు సంఘం సభ్యులు, అతిథులు సహాయ సహకారంతో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మరియు వైశ్యరాజు జ్యువెలరీ అధినేత భద్రగిరి రాజు అతిథులకి సంఘం సభ్యుల ఆధ్వర్యంలో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళింగ వైశ్య నాయకులు లాడి కిషోర్, పెంట చంద్రభూషణ్ రావు, ఊన్నా మోహన్ రావు, కోరాడ రామకృష్ణ, తంగుడు సంతోష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Kalinga Vaishya media coordinator Potnuri Ganesh, greater Visakha జిల్లా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు Ladi Suresh, Gurucharan, Chandrasekhar, Satish, one town SKML సంఘం secretary Varanasi Ramesh, cashier Ippili Sudhakar, joint secretary Vaishyaraju Someswararaju, vice president Silla Govindarao, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి సహిత కేఎస్ఎల్ కళింగ వైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో మరి ఓడా పార్క్ మరి ఈరోజు సంస్కృత సాంప్రదాయాలతో మన కళింగ వైశ్యులందరూ కూడా కుటుంబ సభ్యులతో ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణం కార్తీక మాసం సందర్భముగా వనభోజన మహోత్సవానికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమం అధ్యక్షులు గుప్తా గారు, సెక్రటరీ రమేష్ గారు, గౌరవ అధ్యక్షులు మాధవరావు గారు మరియు క్యాషియర్ సుధాకర్ రావు మరియు కార్యవర్గ సభ్యులందరూ సంపూర్ణ సహకారంతో మరి దాతలు విరాళిచ్చిన దాతల సహాయంతో ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో సముద్ర తీరంలో మరి ఇంతటి కార్యక్రమానికి అన్ని విధాలుగా సహాయం చేసిన దాతలు వైశ్యరాజు జ్యువెలర్స్ వారికి ప్రత్యేకంగా అభినందన తెలుపుతూ, మరి కార్తీక వానభోజనం అనేది మన కళింగ వైశ్యులకి సంస్కృత సాంప్రదాయం. మరి ఎన్నో తరాల నుంచి మనం ఇలాగా కార్తీక వనభోజనాలు చేసుకుంటాం. మరి నాటి నుంచి నేటి వరకు నిరంతరం కూడా ఈ జరిగే ఈ కార్తీక వనభోజనాలకి మరి ఇప్పుడు అవతరం కూడా సహకరించి ముందు ఉన్న రోజుల్లో కూడా అందరూ కూడా ఈ యొక్క ఆనవాయితీని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈరోజు మన వన్ టౌన్ గత 11 సంవత్సరాలుగా ఏ సంవత్సరం కూడా ఆపకుండా భక్తి శ్రద్ధలతో మరి స్వామివారి ప్రసాదాన్ని మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులు మీరందరూ కూడా ఈ కార్యవర్గాన్ని సహాయం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ మీ సహాయాలు కూడా ఈ కమిటీకి అందించాలి, మీ సమస్యలు కూడా కమిటీకి అందించాలి. ఇప్పుడు మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మీకు ఏ సహాయం కావాలన్నా సరే ఈ అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు మీకు సహాయం చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పెన్షన్లు ఇస్తున్నారు, హౌసింగ్ ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఎవరైతే ఏ సమస్యలు ఉన్నా సరే తప్పకుండా ఈ ప్రభుత్వం మీకు ఆదుకుంటుంది. దీంతో పాటు మన అందరికీ కూడా రేపు రానున్న రోజుల్లో మన కళింగ వైశ్యులు ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్పొరేషన్లో కూడా మన కళింగ వైశ్యులకి అందరికీ సహాయ సహకారం అందించే దిశగా మా రాష్ట్ర కార్యవర్గం నుంచి అధ్యక్షులు మరియు నేను కార్యదర్శి అందరం కూడా మీ సంఘాన్ని సపోర్ట్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి మాతాకి.
అది ఈరోజు వనభోజన కార్యక్రమం జరుగుతుంది. మాది వన్ టౌన్ కళింగ వైశ్య కనకమహాలక్ష్మి కళింగ వైశ్య సంఘం అండి. మాది వన్ టౌన్. ఇక్కడ వనభోజన కార్యక్రమం జరుగుతుంది ఓడా పార్క్లోనే. చాలామంది వచ్చారు, సపోర్ట్ చేశారు. కమిటీ మెంబర్స్ ప్రతి దానికి నెల రోజుల నుంచి పాటుపడి ప్రతి ఇంటింటికి వెళ్ళి చందా కోసం వెళ్ళారు. టికెట్స్ కూడా ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చారు. మా దాంట్లో ఏ కష్టం వచ్చినా కమిటీ మెంబర్స్ అందరూ ఒకటి అవుతారండి. ఏదైనా ఎవరి ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదొచ్చినా ముందుకు వెళ్తాం మేము. మేము సుఖానికి వెళ్ళకపోయినా కష్టానికి వెళ్తామండి. వాళ్ళ ఇంట్లోనే ఏవైనా ఇబ్బందులు వచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మా కమిటీ నెంబర్ని సరుకు నుంచి ఒక 5 నెంబర్లు వెళ్తాం కంపల్సరీ. ఎవరు వీలు చూసి కంపల్సరీ వెళ్తాం. వాళ్ళకి ఏ సాయం అయితే ఆ సాయం మేము చేస్తాం. మ్యాక్సిమం నిన్న మన పంజాబ్ జంక్షన్ దగ్గర గొల్లవీధి సీతారాము, అతని పేరు పట్నాల సీతారాము. అతను జట్టీలోని సేమియా బండి వేస్తారండి. మేము ఫస్ట్ కార్యక్రమం వెంటనే స్టార్ట్ చేసాం. ఏంటంటే అతనికి ఒంట్లో బాగాలేదు, రెండు లివర్స్ పాడైపోయి, పాడైపోతే మన సంఘం సభ్యులందరూ అందరూ ఒక నిర్ణయం తీసుకున్నామండి. పిక్నిక్ ముందు మనకి ఎంత ఖర్చు అయినా పర్లేదు, 10,000 రూపాయలు అతను సైడ్ పెట్టేసి అతనికి ఫస్ట్ డొనేషన్ ఇచ్చి మనం పిక్నిక్ ఏర్పాటు చేద్దాం. ఎంత డబ్బులు ఉంటే అంత దొన్న చేద్దాం, లేకపోతే అందరూ చెయ్యో చెయ్యేద్దాం, అంతేగాని ఫస్ట్ సేవా సంఘం చేసి ఏ పని చేద్దాం అని చెప్పి ముందుకొచ్చారు. కమిటీ మెంబర్స్ అందరికీ నా మనస్ఫూర్తిని అభినందనలండి.
అందరికీ శుభోదయం అండి. యాక్చువల్గా నేనైతే ఇప్పుడు చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా వచ్చాను. సారీ, చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి కాదు, చెన్నై నుంచి డైరెక్ట్గా వచ్చాను. ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా నన్ను ఒక గెస్ట్ లాగా ఆదరిస్తున్నారు, గెస్ట్ లాగా పిలుస్తున్నారు, మంచి గౌరవాన్ని ఇస్తున్నారు. కేవలం మన Gupta and total one town Kalinga వైశ్యులు అందరూ కూడా ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, దీన్ని మిస్ చేసుకోకూడదు అనే ఒక ఉద్దేశంతో ప్రత్యేకించి యాక్చువల్లీ ఈరోజు కూడా ఉంది ఎగ్జిబిషన్ సపరేట్గా. ఈరోజు ఉదయాన్నే ఫస్ట్ ఫ్లైట్ బుక్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా చెప్పడానికి మీకు ప్రతి సంవత్సరం చెప్తుంది, ఎప్పుడు కూడా వన్ టౌన్ సంఘం year by year, year by year ఇంకా చాలా చాలా గ్రాండ్గా చాలా నీట్గా చేస్తున్నారు పిక్నిక్. దాంతోపాటు ఈ టీంలో కూడా మంచి స్పిరిట్ ఉంది. కుర్రోళ్ళందరూ కూడా అసలు చాలా చాలా యాక్టివ్గా, ఎక్కడ ఎటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ లేకుండా చాలా యూనిటీగా ఈ పిక్నిక్ని కండక్ట్ చేయడం నిజంగా మన కళింగ కోమట్లందరిలోకి మిగతా అన్ని సంఘాలకు కూడా వీళ్ళు ఒక ఆదర్శంగా నిలుస్తున్నందుకు వన్స్ అగైన్ గుప్తా అండ్ టీంకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీ అందరూ మనందరం కూడా ఒక ఐక్యతగా ఉండి అన్ని రకాలుగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తే చాలా బాగుంటుంది. మన జాతి కూడా అందరూ బాగుపడతారు. అందరూ ఒకరికొకరు సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కొత్తగా చెప్పడానికి లేదు. Once again thank you very much. ఇంత బాగా కండక్ట్ చేస్తున్న మన టీం అందరికీ, అలాగే ఇక్కడికి స్టేజ్ మీద ఉన్న పెద్దలు అందరూ, మన మల్లా మాధవరావు గారు అవ్వచ్చు, కిషోర్ గారు అవ్వచ్చు, మన సంఘ మన్మధరావు గారు అవ్వచ్చు, మిగతా టీం అందరికీ కూడా మా అన్ని ఐశ్వర్య సోమేశ్వరరాజు అవ్వచ్చు, ఇంకా ఇక్కడ అందరూ చాలా మంది పెద్దలు ఉన్నారు. మా పీసీబీ రావు పెద్దనాన్న గారు అండ్ అందరిని చూసి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. చాలా thank you అండి, అందరూ వచ్చారు. ఈ పిక్నిక్ మరింత అందాన్ని తీసుకొచ్చినందుకు వన్స్ అగైన్ ఈ పెద్దలందరికీ కూడా thank you చెప్తున్నాను.
వన్ టౌన్ శ్రీ వాసవి ఎస్కేఎంఎల్ కళింగ వైశ్య వనభోజన ఉత్సవాలకు వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మళ్ళీ మన భద్రగిరి రాజు గారు, మన డైనమిక్ మన రాజుగారికి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే నాకు చిన్నవాడు కాబట్టి నమస్కారం చేయట్లేదు, అభినందనలు తెలియజేస్తున్నాను. మా ప్రెసిడెంట్, మా కళింగ కమిటీ ప్రథమ లీడింగ్ పర్సన్ లాడి కిషోర్ గారికి, తర్వాత మన ప్రెసిడెంట్ గుప్త నారాయణ గుప్త గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మన నాయకులందరికీ, మన మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పిక్నిక్ ఇంత గ్రాండ్గా, చాలా నీట్గా, చాలా ఆహ్లాదంగా జరుగుతుంది. దీని అన్నిటికీ కారణము మా Kalinga Vysya one town Kalinga Vysya youth association, మన ఈసీ మెంబర్స్, మా గుప్తా, మా సెక్రటరీ రమేష్, మా ట్రెజరర్ మన సుధాకర్, ఇంకా పేర్లు మర్చిపోయాను, సారీ, మీరు ఏమనుకోకండి. అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ పిక్నిక్లు అనేవి ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తాం అనుకుంటున్నాం. ఇప్పటికీ ఇంతకంటే గొప్పగా, ఇంతకంటే నీట్గా, ఇంతకంటే అభినందనీయంగా తీర్చిదిద్దుతూ ముందుకు లాగించాలని నా కోరికలు ఆ విధంగా తెలియజేస్తున్నాం. నేను ఈ గౌరవాధ్యక్షులు ఈ సంవత్సరం నుంచి ఈ కమిటీలో ఉన్నాను నేను. కాబట్టి వాళ్ళకి వెనక నుండి అన్ని విధాల సహాయం చేస్తూ, ప్రోత్సహిస్తూ, సలహాలు ఇస్తూ వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలని నా అభిమతం అది. ఆ విధంగా మీ అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికి ఏ విషయమైనా సహాయం కావాలని నాకు సంప్రదించడం చెప్పాను. వాళ్ళు ఆ విధంగా వస్తున్నారు. నా మాటకి చాలా గౌరవిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ